హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఏం జరుగుతుంది, లైవ్ అప్డేట్స్ అనమాట. లైవ్లో ఏం జరుగుతుంది మీరు ఆల్రెడీ ప్రోమో వచ్చింది కదా, ప్రోమోలో చూసారు కదా, లాస్ట్లో ఫ్లోరా వర్సెస్ సంజన అదే జరుగుతుందండి. ఏం లేదు, ఈ వాష్రూమ్ గొడవ అనమాట. లోపల ఉన్న షాంపూస్ని బయటకు తీసుకురమ్మని చెప్పేసి ఫ్లోరా చెప్పడము, నువ్వు అలా చెప్పొద్దు నేను చెయ్యను అని చెప్పేసి ఆమె కొంచెం గట్టిగా చెప్పేటప్పటికి ఆమె నేను చెయ్యను అని చెప్పేసి అనటం, ఇది అంతా కూడా ఒక గొడవలా జరిగింది. 14 మంది ఆమె మీద పడుతున్నా కూడా ఆమెలో ఎటువంటి చలనం లేకుండా ప్రశాంతంగా ఆమె సమాధానం అందరికీ చెప్తున్నారు. అందరికీ ఎలా ఏం చెప్పాలా ఏం చేయాలా అంటే ఏం లేదు, అందరూ ఒకళ్ళ మీద పడితే అన్న ఫాలో అవుతారు చూసారా, ఒక ట్రిక్. ఆ ట్రిక్ ఇక్కడ ఏమైనా అవుతుందేమో, ఇది ప్లస్ అవుతుందేమో అని ఆలోచించారు సంజన గారు. కానీ అది అవ్వదు. ఎందుకనంటే ఆ ట్రిక్ ఫాలో అవ్వాలంటే అది మీరు కరెక్ట్ అయి ఉండాలి. అక్కడ మీరు అసలు మొత్తం అసలు ఏం లేదు, వేస్ట్, అసలు ఆ మాటలు వేస్ట్. ఆ పని నేను చెయ్యను అంటే ఎందుకు తీసి పక్కన పెడితే అయిపోయింది. ఇంక చెయ్యను అన్న మాట వస్తేనే మీరే రాంగ్ కదా, బయట జనాలకు తెలీదా మీరు రాంగ్ అని చెప్పేసి. అయినా కానీ ఇదేదో ఒక చిన్న ట్రిక్ వేసినట్టు అనిపించింది. ఆ ట్రిక్లో ఎవరు జనాలు పడలేదండి సంజన గారు. కాబట్టి మీరు మాత్రం నా బిగ్ బాస్లో ఉంటారండి మీరు, మీకు ఎందుకంటే బిగ్ బాస్ కావాల్సిన కంటెంట్ ఇచ్చారు కదా, కాబట్టి మీరు బిగ్ బాస్లో మాత్రం కంపల్సరీగా ఉంటారు. కాకపోతే జనాలు చూస్తున్నారు, ఈ విషయం అర్థమైంది. మీకేమనిపించింది అన్న విషయాన్ని కింద కమెంట్స్ కమెంట్ మాత్రం మర్చిపోకండి. బాయ్.